అమెరికా అధ్యక్షుడి ప్రధానమైనటువంటి కోపం బ్రిక్స్. ఎందుకంటే BRICS currency, BRICS money transfer సిస్టంలోకి వెళ్ళిపోతే అమెరికా ప్రయారిటీ పడిపోతుంది. అమెరికా జీడిపి ఎంత ఉందో ఈ బ్రిక్స్ దేశాల జీడిపి ఎంత ఉంది. అమెరికా జనాభా 35 కోట్లు. అమెరికా, యూరప్, నాటో దేశాలన్నిటి జనాభాతో కంపేర్ చేస్తే ప్రపంచంలోనే 50% జనాభా ఈ బ్రిక్స్ దేశాల దగ్గరే ఉంది. కాబట్టి ఇది కనుక స్వతంత్రంగా ఆలోచించడం ప్రారంభిస్తే, అంటే వీళ్ళది అమెరికా వాళ్ళది ఎట్లా ఉంటుంది, ఒకళ్ళకొకళ్ళు గొడవలు పెట్టి, ఇప్పుడు ఇండియా చైనా మధ్య గొడవ పెట్టి వాడు సస్టైన్ అవుతుంటాడు, ఇజ్రాయెల్కి నున్ను ఈ అరబ్ దేశాలకు గొడవలు పెట్టి వాడు సస్టైన్ అవుతుంటాడు. అట్లాగా మన మధ్యన గొడవలు పెట్టాలంటే ఇప్పుడు పరిపక్వత చెందినటువంటి నాయకత్వం ఉండటంతో అది సాధ్యం కావట్లేదు. చైనా చిరాకు పెట్టినప్పుడు చైనాకి చెక్ పెట్టాం, అట్ the same time చైనాని శత్రువుగా చూస్తలా. రష్యా ఇబ్బంది పెట్టినప్పుడు పాకిస్తాన్కి అనుకూలంగా వెళ్తున్నప్పుడు మనం నిరసన వ్యక్తం చేసాం, అట్లాంటి రష్యాతో శత్రుత్వం పెట్టుకోలేదు. Brazil, South Africa, India, China, Russia ఈ బ్రిక్స్.